అయితే నా దగ్గర చాలా బ్లౌజులు ఉన్నాయన్నమాట మగ్గం వర్క్వి. సో అవన్నీ స్టిచ్ చేపియాలంటే చాలా డబ్బులు అయితే అవుతుంది. అందుకని చెప్పేసి ఈ పని పెట్టుకున్నా ఈరోజు. ఇదైతే ఎట్లయినా కంప్లీట్ చేయాలి అని చెప్పి. సో దీని గురించే ఉంటుంది ఈరోజు వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే. లాస్ట్ టైము వృద్ధుల వీడియో పెట్టాను అనమాట, వృద్ధాశ్రమం గురించి. చాలామంది అయితే మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. చాలా చాలా thanks అండి అందరికీ. పోతే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. మగ్గం వర్క్ ఈ రోజుల్లో చాలా చాలా డిమాండ్ ఉన్నటువంటి వర్క్ అనమాట. పోతే దీంట్లోనే ఆరి వర్క్ అని, mudikuttu, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. సో దీని గురించి లేటెస్ట్గా నేను ఒకరోజు మగ్గం వర్క్ అతన్ని అడిగాను అనమాట. ఎట్లా అంటే, నాకు కొంచెం అదే చేసి తక్కువ ధరలో చేసి ఇవ్వండి అన్నా అని అడిగితే, ఎంత లేదు అన్నా కూడా స్టోన్ యూజ్ చేయకుండా జర్దోజీ, ముడి, ఓన్లీ థ్రెడ్ ఇట్లా యూజ్ చేసి స్టిచ్ చేయాలంటే దగ్గర దగ్గర నాకు చెప్పిన అమౌంట్ వచ్చేసి 2500 దగ్గర నుంచి 4000 మధ్య ఉంటుందమ్మా, ఎంత సింపుల్ వర్క్ అయినా అంతకంటే తగ్గదు అని చెప్పారనమాట. సో నేను ఆలోచించి నా దగ్గర 7-8 దగ్గర దగ్గర 7-8 బ్లౌజులు ఉన్నాయన్నమాట. 7-8 బ్లౌజులకి జస్ట్ 2500 డబ్బులతో వేసుకున్నా కూడా 2500 లెక్కన వేసుకున్నప్పటికీ ఎంత అమౌంట్ అవుతుంది ఒకసారి ఆలోచించండి. అదంతా క్యాలిక్యులేట్ చేసుకొని ఇప్పుడు ఇంత డబ్బులు పెట్టి నేను వేయించగలనా లేదా అని ఆలోచించుకొని, సరే నేనే ఒకసారి ట్రై చేద్దాము, తప్పేముంది అని చెప్పి ఈరోజైతే ఈ వర్క్ స్టార్ట్ చేశాను. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది అనేది నా ఆలోచన. కొంచెం కష్టం అనిపిస్తుంది స్టార్టింగ్లో ఏ పనైనా మనం స్టార్ట్ చేసినప్పుడు, కానీ దాన్ని ఎక్కడికి రాకుండా పోతుంది అన్నంత పట్టుదలగా మనం ట్రై చేస్తే ఖచ్చితంగా రాకుండా పోదనేది నా ఒపీనియను. నేను మిషన్ కూడా అలాగే నేర్చుకున్నాను అదనమాట. ఇప్పుడు ఈ మగ్గం కూడా అలాగే నేర్చుకుంటున్నా. ఇది వచ్చేసి నేను అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట ఈ మగ్గాన్ని. ఇప్పుడు నేనేమనుకున్నానంటే, అసలు ఇది తెప్పించడానికి రీజన్ ఏంటంటే, నేను దగ్గర దగ్గర 7 బ్లౌజులు చేయించాలి. 7 రెండులు వేసుకున్నా అంతా 15,000 పై మాటే అనమాట. తక్కువలో తక్కువ వేసుకుని వాళ్ళతో ఎంత మార్జిన్ బార్బిన్ చేసినా కూడా నాకు తగ్గేది ఏంటంటే ఒక 15,000 లోపలైతే ఖచ్చితంగా రావు. కాబట్టి ఈ 15,000 పెట్టి ఇప్పుడు వేపించడం అవసరమా, 4 రోజులు కష్టపడితే నాకే వస్తుంది కదా అని చెప్పేసి ఆలోచించుకొని, ఈ ఫస్ట్ నాకు మగ్గం కావాలి నేను వర్క్ చేయాలంటే. ఫ్రేమ్ మీద మగ్గం వర్క్ అయితే వేయలేమన్నమాట. ఫ్రేమ్ ఆల్రెడీ నా దగ్గర ఉంది. నార్మల్గా చేతి అల్లికలు ఉంటాయి కదా, కుట్లు అవి వేసుకునే దాని అదైతే ఉంది. కాకపోతే దాని మీద మనం ఇది ఏం చేయలేము. అందుకని చెప్పేసి కొంచెం దీనికంటే తక్కువ కాస్ట్లో మగ్గాలు ఉన్నాయి అమెజాన్లో అవైలబుల్లో, ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి, మీషోలో ఉన్నాయి, మిత్రాలు అన్నిట్లో ఉన్నాయన్నమాట. నేనేం చేశానంటే కొంచెం లో క్వాలిటీ తెప్పించుకొని ఇబ్బంది పడటం ఎందుకని చెప్పేసి హై క్వాలిటీ అని చెప్పను, లో క్వాలిటీ అని చెప్పను, మీడియంలో అంటే నాకు బ్యాక్ నెక్ మొత్తం కంప్లీట్గా ఫ్రేమ్కి పట్టేలాగా చూసుకొని కొలతలు చూసుకొని తెప్పించుకున్నాను అనమాట. ఇది నాకు 1300 దగ్గర దగ్గర పడింది, అంటే 1249 రూపాయలు పడింది అనమాట. అయితే దీని సూదులు ఇవన్నీ ఇంకా తెప్పించలేదు నేను, కానీ ప్రయత్నం అయితే మొదలుపెట్టాను. వస్తుందా రాదా అనే టెన్షన్, వస్తుంది ఎందుకు రాదు అనే ఆలోచన ఉన్నప్పటికీ అసలు నాతో అవుతుందా, ఈ కుట్లు వస్తాయా రావా అనే టెన్షన్ తోటి నేను స్టార్ట్ చేశాను. నాకైతే పర్వాలేదు, నేను నైట్ స్టార్ట్ చేశా. నాకు అంత తీసేసే మాదిరిగా ఏమంత చెడిపోయి అయితే వర్క్ రావట్లా, బాగొచ్చింది. నేను దానికి సంతోషపడుతున్నా. పోతే ఈ సూదులు ఇవన్నీ ఎంత అవుతాయి అని అంటే ఒక 300-400 అవుతాయి. దీనికి సంబంధించిన వర్క్ సూదులు ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి. దాని గురించి మొత్తం ఏఐని అడిగాను అనమాట గూగుల్లో, చాట్జీపీటీని. అది నీట్గా లిస్ట్ ఇచ్చింది ఏమేం కావాలి అని చెప్పి. సో దాన్ని ఫాలో అయిపోయి ఫస్ట్ ఫ్రేము అంటే మగ్గము, నెక్స్ట్ వచ్చేసి సూదులు, తర్వాత దీనికి ఏ థ్రెడ్ అంటే ఇప్పుడు మనం రకరకాల బ్లౌజెస్ రకరకాల డిజైన్స్ అవి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటిల్లో ఇప్పుడు మన శారీ ఉంటుంది, ఆ శారీ కాంబినేషన్ బట్టి బీడ్స్ కానీ కుందన్స్ కానీ ఇంకా థ్రెడ్స్ కానీ జర్దోసి కానీ ఏదైనా ఏది వాడాలి అనేది మనం శారీని బట్టే యూస్ చేస్తాం. కాబట్టి మనకు అన్నీ ఒకేసారి అవసరం పడవు. అంటే ఈ వర్క్కి ఈ శారీకి ఈ కలర్ కావాలి, ఈ కలర్ బీడ్స్ కావాలి అనేది మనకు ఒక క్యాలిక్యులేషన్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇప్పుడు నాకు అర్జెంటుగా కావాల్సింది ఏంటంటే కొన్ని మినిమం బేసిక్స్ కావాలి. ఏంటంటే మగ్గం కావాలి, సూదులు కావాలి, కొన్ని థ్రెడ్స్ కావాలి, అంటే ప్రాక్టీస్కి అట్లా అనుకొని తెప్పించేసుకున్నాను. అవన్నీ కూడా నాకు ఒక 1500 లోపలే అయిపోయినాయి. నేను సూదులు కూడా ఎక్కువ తెప్పించుకోవాలా, సూదులు కొన్ని ఎక్కువ ఉంటాయన్నమాట. మగ్గం వర్క్లోనే 14, 17, 23, 24 నెంబర్స్ ఉంటాయన్నమాట. అవన్నీ తెప్పించుకోవాలంటే 300 అవుతాయి. నేను అన్ని తెచ్చుకోలేదు. బీడ్స్ నీడిల్ ఉంటుంది, జర్దోజీ నీడిల్ ఉంటుంది, అట్లా ఉంటాయి అన్నమాట. అవన్నీ నేనైతే తెప్పించలేదు. జస్ట్ ఇప్పుడు నేను తెప్పించుకుంది ఏంటంటే ఒక నార్మల్ నీడిలు. ఇది నా దగ్గర హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ హెమ్మింగ్ నీడిల్ అనమాట. ఈ హెమ్మింగ్ నీడిల్తోనే mudikuttu ఎలా ట్రై చేయాలి అనేది అయితే స్టార్ట్ చేసేసాను. mudikuttu అయితే నాకు మ్యాక్సిమం వచ్చిందనే నాకు అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ట్రై చేసా.
పర్వాలే, బాగానే ఉంది. దీనికి ఇంకా కుందన్స్ అవన్నీ యాడ్ చేస్తే చక్కగానే వచ్చింది. నేను బాగానే వేస్తున్నాను అనేది నా ఫీలింగు. ఇదిగోండి చూడండి, మీకేమనిపించిందో, పర్లేదక్క ట్రై చేయి అంటారో, లేదు అది రావట్లేదు మీరు ఎందుకు ఊరికే టైం వేస్ట్ చేసుకుంటున్నారు అని అంటారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను mudikuttu స్టార్ట్ చేసి నైటే ప్రాక్టీస్ చేశాను. ఆల్మోస్ట్ ఒక 75% వచ్చిందనే నేను అనుకుంటున్నా. మీకు దగ్గరగా పెట్టి నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను ఫస్ట్ పెన్నుతో మార్క్ చేసుకొని ట్రై చేశాను. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజు నేను బ్లౌజ్ అయితే మెజర్మెంట్ తీసుకొని ఒక నెక్ షేప్ అయితే గీసుకున్న విధంగా నెక్ షేప్ తీసుకొని నా దగ్గర ఇది వరకు శారీ కుచ్చులు వేయటానికి అని చెప్పేసి ఈ థ్రెడ్స్ తెచ్చున్నాను అనమాట. ఈ థ్రెడ్స్ని ప్రస్తుతానికి యూజ్ చేసి ఇంకా నీడిల్స్ థ్రెడ్స్ తెప్పించేలా ఆర్డర్ చేసి ఉన్నాను. మొత్తం 1600 వరకు అయితే ఖర్చు వచ్చిందనమాట. దానికి 1600 ఖర్చు వచ్చినప్పటికీ ఇంక ఈ స్టాండ్ కానీ ఇదంతా మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటుంది. ఇది ఐరన్ కాబట్టి ఇదేం తుప్పు పట్టిపోదు, పుచ్చిపోదు, ఏం చేయదు కదా, కాబట్టి మనకి శాశ్వతంగా ఉండిపోతుంది. అందుకని చెప్పేసి నేను తెప్పించేసుకున్నాను. ఇంకేదైనా సరే చిన్న చిన్న డిజైన్స్ మనమే సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా మన బ్లౌజ్కి మనమే ఇచ్చేసుకోవచ్చు కదా. ఎంత అంటే బయట మగ్గం వర్క్కి ఉన్న రేట్స్ దేనికి లేవు. ఇప్పుడు శారీ 3000 పెట్టి కొంటే ఆ శారీకి మళ్ళీ 3000 పెట్టి వర్క్ చేయించాల్సిన రోజులు అనమాట. సో ఇదంతా ఆలోచించుకొని ఇది ఎందుకు ట్రై చేయకూడదు, ఇది ఒక్కటి చేస్తే అయిపోతుంది కదా, నా బ్లౌజ్కి నేనైనా వేసుకోవచ్చు హ్యాపీగా అని చెప్పేసి స్టార్ట్ అయితే చేశాను. ఈ విధంగా వేసుకుంటూ వస్తున్నాను అనమాట. మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇది మంచిగా డిజైన్ అయిన తర్వాత కూడా మీతో షేర్ చేసుకుంటాను. పోతే నాకు టోటల్గా ఒక 1600 ఖర్చుతోటి నాకు మగ్గం వర్క్కి ఏమేమి అవసరమో అవన్నీ వచ్చాయి. ఇట్లా మనము ఇది తీసేసుకున్నామంటే మనకు చిన్న చిన్న డిజైన్స్ ఏమన్నా సెలెక్ట్ చేసేసుకొని హ్యాపీగా మన బ్లౌజ్కి మనం అయితే వర్క్ చేసేసుకోవచ్చు అనమాట. Thank you so much అండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియోని. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. ఈ డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. Thank you.